నన్ను కూడా అరెస్ట్ చేయండి, వైసీపీ పని అయిపోయింది, పదిహేడు సీట్లు పరిమితం అయిపోతున్నాడు.
ఎలక్షన్లో అవినీతికి పాల్పడినందుకు గాను ఇందిరాగాంధీ వెళ్ళిపోయింది, chandrababu నాయుడు గారు వెళ్ళిపోయాడు. chandrababu నాయుడు గారు చెప్పినా లోకేష్ మాటన ఏం చెప్పారు? ఇవే మాటలుగా చెప్పింది. మీ ఎంత చూస్తా, మీ పేర్లు రెడ్ డైరీలో రాసేసా, నమోదు చేసా, అయిపోయింది, మీరు మేము వచ్చేస్తున్నాం, మీరెవరు నన్ను చేయటానికి, నన్ను ముట్టుకోవటానికి మీరెవరు, మీ దమ్ముంటే రండి, ఇవేగా మాటలు చెప్పింది. ఆయనకే దిక్కు లేదు, లోపలికి వెళ్ళిపోయాడు. బారు ఎక్కువే అంటా ఉన్నా, ఈయనకేమన్నా పట్టించుకోవటానికి లోపల చేయటానికి అయ్యే పెద్ద ఆయనే వెళ్ళిపోగలేంది, ఈయన ఎంతండి శతకోటి లింగాల్లో ఏదో బోడి లింగం.
అంటే యుద్ధం మొదలైపోయింది అంటున్నాడు కౌరవులు పాండవులు.
మొదలైంది యుద్ధం, మొదలైంది మొదలైంది నిజమే యుద్ధం మొదలైంది. ఒక ఆయన వెళ్ళిపోయాడు, రెండో ఆయన వెళ్ళిపోవటానికి సిద్ధంగా ఉన్నాడు. నారాయణకి నోటీసులు ఇచ్చారు, నారాయణ వెళ్ళిపోతాడు, పత్తిపాటి పుల్లారావు వెళ్ళిపోతాడు, అచ్చెన్నాయుడు వెళ్ళిపోతాడు. రాసుకోండి అండర్లైన్ ఈ పదాన్ని కూడా, pawan kalyan కూడా వెళ్ళిపోతున్నాడు, అండర్లైన్ రాసుకోండి. ఏ కారణం చేతో ఏంటో రాబోయే పదిహేను ఇరవై రోజుల లోపల చూద్దరు కానీ వెండి తెర మీద నేడే చూడండి. ఎవడైనా సరే చట్టం ముందు సమానమే. తప్పు చేసిన తర్వాత ఎవడైనా శిక్షకి అనుభవించాల్సిందే. రాజ్యాంగం అందరికీ సమానమైనదే. మళ్ళీ ఇంకోసారి చెబుతున్నా, చట్టం ఎవ్వరికి చుట్టం కాదు. చట్టం తప్పు చేస్తే ఎవరినైనా శిక్షిస్తుంది. గాంధీ గారినైనా శిక్షిస్తుంది, గణపతి గారినైనా శిక్షిస్తుంది. చట్టం ఎవరికైనా సమానమే. ఏం పాపం చేశాడని పద్నా పదహారు నెలల పాటు జైల్లో పెడితే మానసిక ఆనందం, సునకానందం, ఇంకా ఎన్ని చెప్పాలో అన్నీ చెప్పచ్చే. ఇవాళ మీ దగ్గర అంటే గరిటెలు కొడతాం, చెంబులు కొడతాం, తపేళ్ళు కొడతాం, కంచాలు కొడతాం అని అనుకోవటానికి ఎందుకు కొట్టాలి నీకు కంచాలు, ఎందుకు కొట్టాలి నీకు గరిటెలు? ఏ నువ్వు అవినీతి చేసినందుకు కంచం కొట్టాలా? అవినీతి స్కాములన్నీ బయటపడుతున్నందుకు కంచాలు కొట్టాలా? అమరావతి భూ కుంభకోణం బయటపడుతున్నందుకు కంచాలు కొట్టాలా? స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ బయటపడుతున్నందుకు కంచం కొట్టాలా? నీ కొడుకు లోకేష్ ఫైబర్ నెట్ కుంభకోణంలో బయటపడుతున్నందుకు కంచాలు కొట్టాలా? రెండు ఎకరాల దగ్గర నుంచి రెండు లక్షల కోట్ల రూపాయల పైన ఆస్తులు సంపాదించినందుకు కంచాలు కొట్టాలా? ఎందుకు ఎందుకు రావాలి నీ పక్కన? నువ్వు జనాల పక్క నుండి జనాల బాగుగోగులు నువ్వు కూడాల్సింది చూడాల్సింది పోయి జనాలందరూ నాకు సపోర్ట్గా ఉంటారా, జనాలందరూ నన్ను కాపు కాసుకుంటారా అని అడిగే దిక్కుమాలిన పొజిషన్కి నువ్వు వచ్చావనంటే ఏ స్థాయి నుంచి ఏ స్థాయికి దిగజారిపోయావో అర్థమవుతుందా chandrababu నాయుడు గారు? నిన్ను నిప్పు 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 అయిపోతుంది. ఏ నిప్పు? సెంట్రల్ జైలు మొత్తం, రాజమండ్రిలో ఉన్న సెంట్రల్ జైలు మొత్తం తగలడిపోతుంది నాలుగు పక్కల నుంచి. నిప్పుని పట్టుకుంటే ఖాళీ దహనం అయిపోతుంది. ఏం నిప్పు? నువ్వు నిప్పు కాదు, తుప్పువి, అవినీతి చదవి. ఐదారు సంవత్సరాల క్రితం నాడే chandrababu నాయుడు అరెస్ట్ అయ్యి లోపలికి వెళ్ళాల్సింది ఓటుకు నోటు కేసులో. అయితే ఈయన వ్యవస్థల్లో ఈయనకున్న మనుషుల్ని సహాయం తీసుకొని, అండర్లైన్ మళ్ళీ ఇంకొకసారి, వ్యవస్థల్లో ఈయనకున్నటువంటి మనుషుల సహాయం తీసుకొని ఇవాళ వరకు ఈయన చేసిన ప్రతి అన్యాయానికి, అక్రమానికి, దౌర్జన్యానికి, మోసానికి అన్నిటికీ కూడా తప్పించుకొని కోర్టులకి ఎగనామం పెడుతూ కోర్టులకి పరిధిలోకి రాకుండా తప్పించుకు తిరుగుతున్నటువంటి chandrababu నాయుడు గారికి శని వాళ్ళ ఉచ్చ స్థితిలో ఉండి తొమ్మిదో ఇంట్లో ఉన్నాడు. ఇంక ఈయన్ని కాపాడటం ఎవరి వల్ల తరం కాదు. ఇన్నర్ రింగ్ రోడ్డు స్కామ్ ఉంది, మన ఫైబర్ నెట్ స్కామ్ ఉంది, అమరావతి భూముల కుంభకోణం ఉంది, ఓటుకు నోటు కేసు ఉంది, మన స్కిల్ డెవలప్మెంట్ కేసు ఉంది. ఒకటా రెండా ఈయన ముట్టుకున్న ప్రతి ఒక్కటి అవినీతే, ఈయన ఆలోచన ప్రతి ఒక్కటి అవినీతే, ఈయన చేద్దాం అనుకున్న ప్రతి దాంట్లోనూ అవినీతి లేని లేకుండా, అవినీతి ఆలోచన లేకుండా ఒక క్రమ పద్ధతిలో ఒక ఆలోచనే chandrababu నాయుడు గారికి ఉండదు. అటువంటి మోసపూరితమైనటువంటి అవినీతి పూరితమైనటువంటి ఒక chandrababu నాయుడు నిన్నటిదాకా ఏమేమి మాటలు మాట్లాడాడు? లక్ష కోట్లు దోచేశారు. నేను నిప్పుని నిప్పుని అంటుకుంటే కాలిపోతారు, కాలిపోతుంది, ఇప్పుడు తగలబడిపోతుంది. రాజమండ్రి సెంట్రల్ జైలు మొత్తం నాలుగు పక్కల నుంచి కమ్మేసుకొని తగలబడిపోతుంది. నిప్పుని నిప్పుని ముట్టుకున్నారు, ఇప్పుడు కాలిపోతుంది. మిస్టర్ ఖైదీ number seven six nine one, underline చేసుకోండి, పేరుకు నెంబర్ గుర్తుపెట్టుకోండి. ఏ నోటుకొచ్చింది కదా అని నువ్వు నీ కొడుకు నోటుకొచ్చిన మాటలన్నీ మాట్లాడి సంబంధం ఉన్నా సంబంధం లేకపోయినా, అవకాశం ఉన్నా లేకపోయినా ఏదో సందర్భంగా ఈయన పేరుని తీసుకొని వచ్చి అన్యాయంగా జైల్లో ఇరికించేసి పదహారు నెలల పాటు లోపల పెట్టించారే. నీ పాపం ఊరికే పోతుంది అనుకుంటున్నావా chandrababu నాయుడు? ఏ ఆడపిల్లలు నీ భార్యను నీ కోడలు ఒకళ్ళే ఆడపిల్ల? ఏ మన భారతమ్మ గారు ఉన్నప్పుడు, విజయమ్మ గారు ఉన్నప్పుడు, షర్మిల ఉన్నప్పుడు వాళ్ళ ఆడపిల్లలు కాదా? వాళ్ళు రోడ్డు మీద నుంచొని జగన్మోహన్ రెడ్డి గారు జైల్లో పెట్టినప్పుడు వాళ్ళ బాధలు చూసి, రోడ్డు మీద ఉన్న వాళ్ళ బాధలు చూసి సునకానందం పొందారుగా మీ అందరూ. ఏ ఇవాళ ఎలా కనపడుతుంది? ఇవాళ మీకు కనపట్లేదా ఇదంతా? ఎప్పుడైనా సరే ఒక తప్పు ఒకసారి జరిగినప్పుడు దాన్ని సమర్థిస్తే ఆ తప్పు మన దగ్గరకు వచ్చి కూడా ఆగుతుంది అని అంటానికి నిదర్శనం chandrababu నాయుడు గారు. గతంలో బింద్రన్ వాలేను సృష్టించింది ఎవరు? ఇందిరాగాంధీ. బింద్రన్ వాలేను సృష్టించింది ఖలిస్తాన్ ఉద్యమం పేరుతో బింద్రన్ వాలేను సృష్టించింది. అదే బింద్రన్ వాలే ఇందిరాగాంధీని చంపేశాడు. అమెరికా బిన్ లాడెన్ని తయారు చేసింది తాలిబాన్ పేరుతో. అదే తాలిబాన్లు అమెరికాలో ఉండేటువంటి ట్విన్ టవర్స్ను కొట్టి అవతల పడేశారు. ఎల్టీటీని తయారు చేశారు. ఎల్టీటీఏ రాజీవ్ గాంధీ చచ్చిపోవటానికి కారకుడయ్యా కారణమైంది. అదే ఎల్టీటీ చంపేసింది. ఒక అవినీతిని తప్పు జరుగుతున్నప్పుడు మనం ఖండించకపోతే అదే తప్పు మన కూడా దహించేస్తుంది అని అంటానికి నిదర్శనం ఇవాళ chandrababu నాయుడు గారు.
పాండవుల గురించి చెప్తున్నాడు అంటే
అవును, మన పాండవులు అంటే ఉన్నది ఎవరు? జగన్మోహన్ రెడ్డి, ఆయన పక్కనున్న సజ్జల రామకృష్ణారెడ్డి గారు. లేకపోతే ఇది గురించి మాట్లాడుతున్నాడు. కౌరవులు అన్ని పార్టీలు కలుపుకున్నారుగా, కమ్యూనిస్ట్ పార్టీలు కలుస్తున్నారు, కాంగ్రెస్ పార్టీ కలిసిపోతుంది, బీజేపీ మాతోనే ఉన్నాడు అంటున్నాడు, జనసేన ఆయన అంటున్నాడు, తెలుగుదేశం పార్టీ అంటే మొత్తం వాళ్ళందరూ కౌరవులు వేచేది.
అంటే ఇటు బైబిల్లో కూడా వాక్యం చెప్తున్నాడు ఏంటంటే, దావీదు గొలియాతుని ఎంత బలవంతుని చంపేశాడో అలాగే మీ అందరు అంతు చూస్తా అంటున్నాడు జనం.
అయ్యా, బొట్టు పెట్టుకొని తెల్లారగట్ట ఆరు అయ్యేసరికల్లా కోటిన్నొక్క శివలింగాలకి పూజ చేసే రావణ బ్రహ్మతో సమానమైనండి నేను. నేనేమన్నా మాట్లాడగలిగితే భగవద్గీత గురించి చెప్పగలను, లేకపోతే ఏదైనా హిందూ సాంప్రదాయం గురించి చెప్పమంటే చెబుతాను. ఆయన చెప్పింది మరి ఆయన ఏం చదువుకున్నాడో ఆ చదువుకున్న దానికి నాకు తెలియదు. ఆ బైబిల్ గురించి ఇవి నేను చెప్పలేను. చెప్పలేని దాని గురించి ఆయనకు నమస్కారం. ఎందుకు వచ్చిన బాధ? ఏమన్నా ఉంటే డైరెక్ట్గా జనాలకు అర్థమయ్యే భాషలో, జనాలకు వినే భాషలో, జనాలు మళ్ళీ ఎదురు తిరిగి మాట్లాడితే దానికి సమాధానం చెప్పగలిగే భాష ఏమన్నా ఆయన దగ్గర ఉంటే దాని గురించి మాట్లాడతా. కాసేపు చెగువీరా అంటాడు, లేకపోతే లేకపోతే భగత్ సింగ్ వారసుండి అంటాడు, లేకపోతే సుందరయ్య అంటాడు. చెగువీరాకి సుందరయ్యకి ఏమి సంబంధమో తెలియదు, చెగువీరాకి pawan kalyan గారికి సంబంధం ఏంటో తెలియదు, అల్లూరి సీతారామరాజు వారసుండి అంటాడు కాసేపు. మరి అడవుల్లోకి వెళ్ళిపోదాం అనుకున్నాను నేను కొంతకాలం, బాణాలు పట్టుకొని అసలు నక్సలైట్లు అయిపోదాం అనుకున్నాను అంటాడు కాసేపు. ఈయన అడవుల్లోకి వెళ్ళిపోయేవాడికి రాజకీయాలు ఎందుకు? గన్నులు తుపాకులు పట్టుకొని అదేదో అక్కడే తిరిగితే ఆటవిక న్యాయం ఏముందో, ఎక్కడుందో, ఎలా ఉంటుందో అది చూసుండేవాడు. దానికి సంబంధించి ఆయనకి సమాధానం చెప్పగలిగిన సామర్థ్యం నాకు లేదు. నేను అంత నాయకుడిని కాదు.